హలో అండి అందరికీ అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Thank you universe, thank you, thank you. And ఈ వ్యక్తి మిమ్మల్ని నిజంగానే ఇష్టపడుతున్నారా అండి? అసలు అది ట్రూ లవేనా? మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్న వ్యక్తి అయితే ఇలాగే ఉంటారండి. ఎలా ఉంటారనేది ఈ వీడియో మొత్తం మీకు చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఇలా లేరనుకోండి, అది ట్రూ లవ్ కాదు, ఆ వ్యక్తి మిమ్మల్ని నిజంగా ఇష్టపడటం లేదు అనేసి అర్థం చేసుకోండి. ఓకే ఓకే మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? మీకు ఏదైనా వీడియో అనేది రెజొనేట్ అయిందనుకోండి, మీరు క్లెయిమ్ చేసుకోండి. క్లెయిమ్ చేసుకోవడం వలన మీకు మీ పర్సన్ కూడా చేంజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. Okay, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఓకే, ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి మా వ్యూయర్స్కి. ఓ దేవుడు, ఏంటండి బాబు, నేను కార్డ్ షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ మీరు three times or five times అనుకోండి, అప్పుడు మీ ఎనర్జీస్ అనేది నాకు అందుతాయండి. ఓకే, ఈ వీడియో దానివల్లనే ఈ వీడియో అనేది మీకు రెజొనేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఓకే, మీ పర్సన్ నేమ్ ఓ త్రీ టైమ్స్, మీకు వీలైతే ఫైవ్ టైమ్స్, వీలైంది అనుకో నైన్ టైమ్స్ అనుకోండి. ఓకే, చాలామంది మూవ్ ఆన్ అయిపోతున్నట్టున్నారు, కొంతమంది ట్రావెల్ చేసి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నట్టున్నారు. ఓకే, ఈ కార్డ్ అనేది మీకు ఏదో ఒకటి మెసేజ్ ఇవ్వాలనుకుంటుందండి. ఆ కార్డ్ కింద పడింది, నేను మళ్ళీ పెట్టేశాను, మళ్ళీ అదే కార్డ్ వచ్చిందనమాట. Okay, six of swords. Maybe చాలామంది మూవ్ ఆన్ అయిపోతున్నారు రిలేషన్షిప్ నుంచి. చాలామంది ఏమంటారు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తున్నారు. మేబీ మీరైనా ట్రావెల్ చేయొచ్చు, మీ పర్సన్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావచ్చు. కొంతమంది ప ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నట్టున్నారు, మూవ్ ఆన్ అయిపోతున్నారు కూడా. The star, super, thank you.
Page of Cups, Strength, Seven of Cups, the Magician, super, thank you. Six of Wands, Death, Five of Swords, the Chariot, super. అసలు చాలా కార్డ్స్ అనేవి చాలా బాగా వస్తున్నాయండి. నేను ఈ కాన్సెప్ట్ మీద వీడియో చేయాలి అనుకున్నాను, నాకు సడన్గా థాట్ వచ్చింది ఇవాళ అసలు చేయ వేరే వీడియో చేద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ నేను థర్డ్ పార్టీ గురించి చేయాలనుకున్నాను, ఇంకా అనుకోకుండానే ఈ వీడియో ఎందుకో చేయాలనిపించింది. మేబీ యూనివర్స్ అనేది మీకు ఈ మెసేజ్ అనేది మీకు ఇవ్వాలనుకుంటుంది కావచ్చు అని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఆహా ఇది ట్రూ లవ్వేనా, మళ్ళీ నేను మోసపోతానా అనేసి చాలామంది కన్ఫ్యూషన్లో ఉన్నట్టున్నారు. మీకు క్లారిటీ ఇవ్వడానికి యూనివర్స్ అనేది ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తుందని మీరు అర్థం చేసుకోండి. Okay, super super. Knight of Cups, the Emperor, Ace of Pentacles, super. ఈ కార్డ్స్ అనేది తీసుకోవట్లేదు నేను. Queen of Cups, okay, Eight of Pentacles, the Temperance, okay, the Sun, okay, the World, okay, Nine of Pentacles, okay అండి. Bottom of the deck reunion card వచ్చిందండి. కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీకు మీ పర్సన్ కాల్ చేసే ఛాన్స్ ఉంది, కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు.
దాని వలన చాలా హ్యాపీగా ఉంటారండి తను మీతో. ఎప్పుడైతే కొంత చాలా బాధపడుతున్నారు ప్రజెంట్, తను తను హ్యాపీగా లేరు, తన లైఫ్లో తను చాలా బాధపడుతూ ఉంటున్నారు. మేబీ తను తన వర్క్ కోసమే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి దూరంగా వెళ్ళి ఉంటారు మీ పర్సన్. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ చూడొచ్చు, లవర్స్ చూడొచ్చు, బ్రేకప్ అయిన వాళ్ళు కూడా చూడొచ్చు. ఓకే, మేబీ మిమ్మల్ని వదిలేసి ఆ పర్సన్ తన వర్క్ కోసం వెళ్ళి ఉంటారు. తన వర్క్లో ఎంత బిజీ ఉన్నా కూడా మీరు గుర్తొస్తున్నారండి తనకి, చాలా బాధపడుతున్నారు. తన హెల్త్ కూడా తన బాగాలేదన్నమాట. అండ్ కొంతమందికి మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తున్నారండి. మీరు ఏం కోరుకుంటే అది ఇచ్చే పర్సన్ అన్నమాట. ఓకే, మీరు ఎలా అయితే ఉండాలి అని మీకు కలలు ఉంటాయి కదా కొన్ని, అలా మీకు మీరు ఎలాంటి వ్యక్తిని అయితే కోరుకుంటున్నారో అలాంటి వ్యక్తి కొంతమందికి మీ జీవితంలో వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉండే పర్సన్, తన మెచ్యూర్ పర్సన్. ఓకే, మిమ్మల్ని అర్థం చేసుకుంటారనమాట. ఈ పర్సన్ చాలా అర్థం చేసుకుంటారు. అలాంటి పర్సన్ అనేది మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కొంతమందికి న్యూ పర్సన్ వస్తున్నారు అంటున్నారు కదా, అన్నాను కదా, మీ పాస్ట్ పర్సన్, మీ ఎక్స్ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా ఆ పర్సన్. ఇప్పుడు మీ లైఫ్లోకి మళ్ళీ కొత్త పర్సన్ వస్తున్నారు. ఆ పర్సన్ వలన మీరు ఇంకా పా పాస్ట్లో మిమ్మల్ని ఏ పర్సన్ అయితే వదిలేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ గురించి ఆలోచించకుండా బాధపడుతున్నారండి కొంతమంది. బాధ అంటే కొన్ అంత తొందరగా మర్చిపోలేరు కదా మరి ఆ పర్సన్ని, అందుకని మీ లైఫ్లో మీకు చాలా బాధ అనిపిస్తుంది. సారీ, అంత తొందరగా ఆ పర్సన్ని మర్చిపోలేరు కాబట్టి మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నా చేసుకుంటున్నారనమాట. మీతైతే ఖచ్చితంగా రీయూనియన్ అనేది ఉందండి. ఆ పర్సన్ మిమ్మల్ని నిజంగానే లవ్ చేస్తున్నారా, మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారా అంటే మిమ్మల్ని నిజంగానే ఇష్టపడుతున్నారండి. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారు. ఈ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. కొంతమంది తనను ఎంత ప్రేమనిచ్చినా కొంతమంది ఇంకా సరిగా అర్థం చేసుకోలేరన్నమాట. ఇంట్లోనే సరిగా అర్థం చేసుకోకుండా చిన్నదానికి వివాదానికి వస్తారు కదా, అలా ఉండకుండా ఇద్దరి మధ్యలో వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రెజొనేట్ అవుతుంది, లవర్స్ కూడా రెజొనేట్ అవుతుంది. ఓకే, ఇద్దరి మధ్యలో సమానంగా ఉండాలి. అది ప్రేమ, ఆప్యాయత, ఇంకేమంటారు, అన్నీ సమానంగా ఉండాలన్నమాట. అలా అని మీ పర్సన్ అనేది అనుకుంటున్నారనమాట. ఒకవేళ తక్కువ ఎక్కువ అనుకుంటే మళ్ళీ ఆ పర్సన్ మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతారు. తనకి థర్డ్ పార్టీ కూడా ఉందన్నమాట, ఆప్షన్స్ ఉన్నాయి తనకి. తను ఇప్పుడు ప్రజెంట్ అయితే మీతోనే హ్యాపీగా ఉండాలి, మీ దగ్గరికే రావాలి. పేజ్ ఆఫ్ కప్స్, మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు ఆ పర్సన్. కానీ ఏదో ఒక విషయంలో మీ ఇద్దరికి ఆర్గ్యుమెంట్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దాని వలన మళ్ళీ మీ పర్సన్ అనేది మళ్ళీ మూవ్ ఆన్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఓకే, మూవ్ ఆన్ అయిపోయి మళ్ళీ తనకు ఆప్షన్ ఉండడం వలన ఆప్షన్ దగ్గరికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా డీల్ చేసుకోండి. ఓకే, కొని అనవసరంగా ఆర్గ్యుమెంట్కి వెళ్తే ఆ పర్సన్ మూవ్ ఆన్ అయిపోతారండి. తనకి ఎలాగో తనకు ఆప్షన్స్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఆ పర్సన్కి. కాబట్టి జాగ్రత్తగా డీల్ చేసుకోండి. ఓకే, మళ్ళీ ఇద్దరు బాధపడే ఛాన్స్ ఉంది. ఓకే, దాని వలన మీ హెల్త్ కూడా పాడే ఛాన్స్ ఉందన్నమాట. అండ్ కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారండి. మీ మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని ప్రపోజ్ చేయడానికి తన స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నారనమాట. అండ్ మీరు తన లైఫ్లోనే ఉన్నట్టు తను మేనిఫెస్ట్ చేస్తూ ఉంటున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, లేదా మిమ్మల్ని డైరెక్ట్గా కలవడానికే రావచ్చు, సడన్గా వచ్చేయచ్చు మీ లైఫ్లో. అండ్ తన చుట్టూ కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మీ పర్సన్కి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తను అక్కడ అంతా సక్సెస్ అయిన తర్వాత మిమ్మల్ని మీ లైఫ్లోకి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉంటున్నారు. కొంతమంది విషయానికి వస్తే వర్క్లో బిజీ ఉన్నారు. ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని తన ఇంట్లో కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేసి మీ లైఫ్లోకి రావాలని కొంతమంది ఆలోచిస్తున్నారండి. ఇక్కడ సైన్స్ చెప్తే మేషం, సింహం, ధనుస్సు రాశి అండి, మిథునం, తుల, కుంభరాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి అండి. కర్కాటకం, వృశ్చికం, మీన రాశి కూడా ఉన్నారు. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తున్నారు కదా, మరి ఎన్ని రోజులలో వస్తారో చూద్దాం మనము. ఇక్కడైతే చాలా క్లారిటీ కనిపిస్తుందండి నాకు. మీకు మీ పర్సన్కి కొంతమందికి మీకు ఏదైతే రెజొనేట్ అవుతుందో అది మీరు తీసుకోండి. ఇది general reading, not personal reading. Okay, ఇది ఒక డెమో మాత్రమే అండి. ఓకే, చాలామందికి చూస్తూ ఉంటారు కాబట్టి కొంతమందికి రెజొనేట్ అవుతుంది, కొంతమందికి రెజొనేట్ అవ్వదు. ఓకేనా?
మీ పర్సన్కి మీకు ఏదో ఒక విషయంలో చాలా ఆర్గ్యుమెంట్ వచ్చే ఛాన్స్ ఉందండి. దా మళ్ళీ మీ పర్సన్కి ఆల్రెడీ ఆప్షన్స్ ఉన్నా కూడా తను మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారనమాట. మీరే తన లైఫ్లో ఉండాలి అనేసి చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా తను మిమ్మల్ని చూస్ చేసుకున్నారు, మిమ్మల్ని తన లైఫ్లో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటున్నారు. కానీ ఏదో ఒక విషయంలో మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ పర్సన్ మళ్ళీ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే తనకు అలా అలా ఆల్రెడీ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి మళ్ళీ తనకు మీరంటే చాలా ఇష్టం ఉందండి ఆ పర్సన్కి, అయినా కూడా చాలా బాధతో మూవ్ ఆన్ అయిపోయే ఛాన్స్ ఉందన్నమాట. జాగ్రత్తగా ఉండండి. ఓకే, మీరు బాధపడచ్చు, ఆ పర్సన్ అయినా చాలా బాధపడే ఛాన్స్ ఉందన్నమాట. ఆ పర్సన్ను మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే ఆ పర్సన్ కంటికి మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారంట, ఒక క్వీన్, ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారనమాట. అందుకని ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ క్లియర్ చేసేసి మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. కొంతమందికి మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు కదా, తను కొద్దిగా ధైర్యం తెచ్చుకోవాలండి. అండ్ తనకు కొద్దిగా హెల్త్ కూడా బాగాలేదు, అది కూడా తను చూసుకొని తర్వాత మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు, ఒక క్వీన్ లాగా చూస్తూ ఉన్నారు. అండ్ మీరు నాకు తెలిసి ఈ వీడియో మీ రిలేషన్షిప్లో ఉన్న, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా మీరు ఇద్దరు చూస్తున్నారు అనిపిస్తుందండి. తను ఒక స్టార్ లాగా ఉండే పర్సన్ అయి ఉంటారు, మీరు ఒక క్వీన్ లాగా ఉండే పర్సన్ అయి ఉంటారండి ఇద్దరు. ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూస్తున్నట్టు అనిపిస్తుంది ఇక్కడ వీడియో. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ అనేది మీ దగ్గరికి రాబోతున్నారండి. కొంతమందికి తన అంటే తను వస్తారు ఖచ్చితంగా, మీ మీదే ఫోకస్ పెట్టేసి ఉన్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకే, ఇక్కడ నేను మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు కదా, మరి ఎన్ని రోజులలో వస్తారో ఒకసారి చెక్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ కార్డులో చెక్ చేస్తానండి, మనం ఈ డెక్లో చెక్ చేద్దాం. సారీ, యూనివర్స్ వీళ్ళ పర్సన్ వీళ్ళ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు, మరి ఎన్ని రోజులలో వస్తారో నాకు క్లారిటీ ఇవ్వండి.
నా టాపిక్ ఏంటంటే, ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగానే ఇష్టపడుతున్నారా అంటే నిజంగానే ఇష్టపడుతున్నారండి. మీరు ఇంకా ఆ పర్సన్ మీద మీరు ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని అంటున్నాను. ఓకే, ఆ పర్సన్ అనేది మిమ్మల్ని నిజంగానే ఇష్టపడుతున్నారు. తనకు ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని చూస్ చేసుకొని ఉన్నారు ఆ పర్సన్. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా, ఒక స్టార్ లాగా చూస్తున్నా చూస్తున్నారు ఆ పర్సన్. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తన చుట్టూ ఏదో చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, అవన్నీ క్లియర్ చేసేసి తను సక్సెస్ఫుల్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. కొంతమందికి ఆర్గ్యుమెంట్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా డీల్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు యూనివర్స్ మీకు ఆ పర్సన్ మరి ఎన్ని రోజులలో వస్తారో చూద్దాం. Temperance, waiting energy. ఆ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని తన లైఫ్లో మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే ఛాన్స్ ఉందండి. ఈ కార్డ్ చూసిన తర్వాత నాకేం అర్థమవుతుందంటే, ఆల్రెడీ కొంతమందికి ఆల్రెడీ ఆర్గ్యుమెంట్ వచ్చిందండి ఇద్దరికి. దానివల్లనే ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటున్నారు. మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకొని ఉంటున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. మీరైనా కావచ్చు, మీ పర్సన్ అయినా కావచ్చు. ఇప్పుడైతే తన ఏమంటారు, తను సైలెంట్గా ఉన్నారనమాట. ఎవరి జోలికి వెళ్ళరు కదా, అలా తన జీవితంలో తను సైలెంట్గా ఉంటున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. కొద్దిగా గిల్ట్ ఫీల్ అవుతున్నారు, పశ్చాత్తాప పడుతున్నారండి. మేబీ మిమ్మల్ని బాధ పెట్టాను అని కావచ్చు, మిమ్మల్ని వదిలేసి మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గరికి వెళ్ళొచ్చు. మేబీ ఏదైనా కారణం ఉండొచ్చు. ఓకే, దాని వలన మీరు చాలా బాధపడి ఉంటారండి. ఆ పర్సన్ మిమ్మల్ని సడన్గా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మీరు చాలా బాధపడి ఉంటారు. అందుకని ఆ పర్సన్ ఇప్పుడు చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ తల కింద దించేసి ఉన్నారు కదా, అండ్ ఒక స్టిక్ని పట్టుకుని ఉన్నారు, వెయిట్ చేస్తున్నారనమాట. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కొద్దిగా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు ఆ పర్సన్. యాక్షన్ అయితే ఏం లేదండి, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ కూడా స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు కదా, యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు ఆ పర్సన్ మీ లైఫ్లోకి త్వరగా వెళ్ళాలి అనేసి.
అందుకని వెయిట్ చేస్తూ ఉంటున్నారు. ప్రజెంట్ తనకి చాలా బాధ అనిపిస్తుందండి ఆ పర్సన్కి, కానీ తన ఎమోషన్స్ని తను బయట చూపెట్టడం లేదన్నమాట. తను తన మనసులోనే పెట్టేసుకుని ఉంటున్నారు. బయట ఎలా ఉన్నారంటే ఈ పర్సన్, నేను చాలా బాగున్నాను, నా లైఫ్లో నేను చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నాను, నా లైఫ్ని నేను, నాకు ఎలాంటి బాధ లేవు అన్నట్టు కనిపిస్తున్నారండి ఈ పర్సన్. కానీ లోపల చాలా బాధ ఉందన్నమాట. ఓకే, యూనివర్స్ అయితే మీకు ఎలాంటి టైమింగ్ అయినా ఇవ్వలేదండి, వెయిటింగ్ ఎనర్జీలో ఉంది. Maybe one week next Sunday రోజు మళ్ళీ ఈ ఎనర్జీ అనేది నేను మళ్ళీ చెక్ చేస్తాను. అప్పుడు దాకా అయితే ఆ పర్సన్ వెయిటింగ్ ఎనర్జీలోనే ఉంటారు. ఓకే, మిమ్మల్ని అయితే ఆ పర్సన్ నిజంగానే ఇష్టపడుతున్నారండి. ఏదో ఒక విషయంలో ఆర్గ్యుమెంట్ వచ్చి చాలా బాధలో ఉన్నారు. కొంతమందికి ఆర్గ్యుమెంట్ వచ్చే ఛాన్స్ ఉంది, దానివలన కూడా మీ పర్సన్ అనేది మూవ్ ఆన్ అయిపోతున్నారు. కొంతమంది మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళైతే మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారు. తన దృష్టి ఉంటుంది కదా, ఇంకా మీరు ఏం చేస్తున్నారు, ఆన్లైన్లో ఏం చేస్తున్నారు, తన చుట్టుపక్కల ఎలా ఉన్నారనమాట, బయటికి ఏమంటారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీ లైఫ్ని మీరు ఎలా ఉంటున్నారు అనేసి ఆ వ్యక్తి అనేది కనుక్కుంటూ ఉంటున్నారనమాట. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. ఓకే, తను నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి. చాలా హార్ట్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది ఇద్దరికి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే, కొంతమందికి ఇది మీది మీ పర్సన్ది ఇద్దరు దగ్గరలో అయితే లేరండి. మీరు మీ పర్సన్ వేరే వేరే కంట్రీస్లో are villages సిటీస్లో వేరే ఇద్దరు దగ్గరలో లేరు, దూరం దూరం ఉన్నారనమాట. దానివల్ల నా పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు కొంతమంది విషయానికైతే. కొంతమంది కొంతమందికి అయితే రీయూనియన్ అవుతుందండి, కొంతమందికి అయితే వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు ఇంకా. ఓకే, మరి తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం అనుకుంటున్నానండి నేను. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ అండి, ఇవి మీ ఎనర్జీస్.
మీ పర్సన్ మిమ్మల్ని కనెక్ట్ అయ్యారండి. తనకి ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ అయింది మీ పర్సన్కి. మేబీ మీ ఇద్దరు ఇక్కడ ఆర్గ్యుమెంట్ వచ్చింది కదా ఇద్దరికి, ఆ విషయంలోనే హార్ట్ బ్రేక్ అయి ఉంటుంది మీ పర్సన్కి. తన వర్క్లో కూడా చాలా ఫోకస్గా ఉండే పర్సనే ఉంటారండి ఆ పర్సన్. అందువలన తనని అందరూ అప్రిషియేషన్, తనని అందరు మెచ్చుకుంటున్నారనమాట. నా కేరింగ్ కనెక్షన్ మాత్రం మీరే అన్నట్టు ఈ పర్సన్ అనేది ఫీల్ అవుతున్నారండి. మీ పర్సన్ మీతో కనెక్ట్ అయినట్టు తను ఇంకా చాలా ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా ఆ పర్సన్కి, ఎవరితోనే ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. ఇక్కడ ఇన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్నే కనెక్ట్ అయ్యారు మీ పర్సన్. మీరే కావాలనుకుంటున్నారండి. మీ ఇద్దరి మధ్యలో కొంతమందికి ఆర్గ్యుమెంట్ వచ్చినా కూడా ఆ పర్సన్ మిమ్మల్నే కావాలనుకుంటున్నారు, మిమ్మల్నే కనెక్ట్ అయ్యారనమాట. మేబీ తనకి మీరు చూపించే లవ్ ఎఫెక్షన్ బాగా నచ్చి ఉంటుంది. ఓకే, మీకు మీ పర్సన్కి అయితే ఇక్కడ సేమ్ ఆర్గ్యుమెంట్ వచ్చింది కదా, మీ చుట్టూ ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పోరాడుతున్నారు. బింగ్ అండ్ యంగ్, స్త్రీ శక్తి పురుష శక్తి ఇద్దరు కలిస్తే మీరు హ్యాపీగా ఉంటారనమాట. మీకు రీయూనియన్ అవుతుంది మీ పర్సన్తో. దానికోసం యూనివర్స్ని ప్రే చేస్తూ ఉంటున్నారు మీరిద్దరు మీరైతే. ఓకే, మీకు ఖచ్చితంగా రీయూనియన్ అవుతుందండి. మీ పర్సన్ కూడా మీరే నా కేరింగ్ కనెక్షన్ అని అనుకుంటున్నారు. తను తన వర్క్లోను ఏదో ఒక విషయంలో అయితే తను హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అయ్యారన్నమాట. దానివల్ల చాలా అందరు మెచ్చుకుంటున్నారు. ఇంకో ఇంకొంతమందికి తనకు కొంతమందికి హార్ట్ బ్రేక్ అయింది, దానివలన కూడా చాలా బాధపడుతూ ఉంటున్నారు. ఇదండి ఇవాళ వీడియో. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా రీచ్ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్, టేక్ కేర్. ఓకే, ఇంకొక వీడియోలో కలుసుకుందాం. ఓకేనా?